ఆర్థికం పైన తెలంగాణ కార్పొరేట్ కంపెనీలు తెలంగాణ ముఖ్యమంత్రితో కుమ్మొక్కై ఏ విధంగా తెలంగాణ ఖజానాను దోపిడీ చేస్తున్నారో అనతి కాలంలోనే అనతి కాలంలోనే ఏ విధంగా దోపిడీ చేస్తున్నారో తెలంగాణ ప్రజలకు మరియు పోలీసు అధికారులకు వీటిపైన చర్యలు తీసుకునే విధంగా వాళ్ళ దృష్టికి పోవడానికి నేను ఈ ప్రశ్నిట్టడం జరిగింది దినానా తెలంగాణ డైరెక్టర్ జనరల్ యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీ గారికి పూర్తి పూర్తి ఆధారాలతో కూడినటువంటి పూర్తి ఆధారాలు ఇలా ఎవ్వరు కూడా తప్పించుకునే లేదు ఈ ఆధారాలకి నిష్పక్షపాతంగా యాంటీ కరప్షన్ బ్యూరో తెలంగాణ పోలీసులు నిష్పక్షపాతంగా చర్యలు చేపడితే ఇందులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెవెన్యూ మంత్రి పొంగిరెడ్డి రెడ్డి గారు మేయా కృష్ణారెడ్డి అంటే పివి కృష్ణారెడ్డి మరియు ఈ దీనికి ఈ స్కామ్ మొత్తం కోఆర్డినేషన్ చేసిన పప్పు ప్రభుత్వ ముఖ్య సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి ఈ నలుగురు కూడా జైలుకు పక్కా పోతారు దయచేసి ప్రశ్న నోట్లో నేను వేం నరేంద్ర రెడ్డి పేరు రాసి మర్చిపోయినా వేం నరేంద్ర రెడ్డి పిటిషన్లో వేం నరేందర్ రెడ్డి పేరు ఉన్నది ఇందులో ముఖ్యమైన స్కామ్ ఇందులో ఏంటంటే క్రిమినల్ కుట్ర ప్రజా నమ్మకాన్ని తూట్లు పొడవడం ముఖ్య భూమిక నిర్వహించినటువంటి రేవంత్ రెడ్డి గారు పొంగిలేడి శ్రీనివాసరెడ్డి గారు పివి కృష్ణారెడ్డి మెయిల్ రాఘవ కన్స్ట్రక్షన్స్ ఇంకా అదర్స్ అంటే వేమనారాయణ రెడ్డి కొంతమంది అధికారులు కూడా వీళ్ళందరూ వస్తారు ఇక దీని వస్తే కాంగ్రెస్ పార్టీ జాతీయ కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే పీసీసీ ప్రజెంట్ అయిందో అప్పటికెళ్ళే ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో కొంతమంది నాయకులను పార్టీకి వెళ్ళి వెళ్ళగొట్టేటట్టు వెళ్ళిపోయేటట్టు చేస్తే వెళ్ళిపోయిన వాళ్ళు మిగిలిన వాళ్ళ కంటే ఈయన చాలా ప్రాచుర్యం పొందాలని జాతీయ కాంగ్రెస్ పార్టీ నమ్మకానికి విశ్వాసానికి పేరుగలనటువంటి పార్టీ మా తాత ముత్తాతలు కాస్త కష్టపడి స్వతంత్రం తెచ్చినామని చెప్పుకునే పార్టీ ఐడియాలజీ పార్టీ అవన్నీ చూసి నేను కూడా ముప్పై నాలుగు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో సహవాసం చేసినటువంటి పార్టీ ఈ మేము రేపు వాళ్లకు అత్యధికమైన ముడుపులు ఎలక్ట్రాల్ బాండ్స్ రూపకంగా కాంగ్రెస్ పార్టీకి దాదాపు నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మెయిల్ అంటే మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ కంపెనీ ద్వారా మెయిల్ ద్వారా మరి వారికి ఇవ్వడం జరిగింది ఇది ఆధారం ఇది ఆధారం ఇది మీ వెబ్సైట్లలో దొరుకుతుంది కాబట్టి ఈ ఈ డబ్బు తీసుకున్న తర్వాత రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇక్కడ ఉన్న వర్కులు కానీ పనులు గాని మొత్తం మీకు లాభక్రాయంగా చేస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది ఇది అంతేకాకుండా మరి పొంగిలేడి శ్రీనివాస రెడ్డి గారు ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి నేను అంటే ఎప్పుడైతే సర్వే రిపోర్ట్లు ఫేవర్ వచ్చినాయో నేను కాంగ్రెస్ పార్టీకి రావాలంటే నాకు ఖమ్మం జిల్లా ఎమ్మెల్యే మొత్తం నాకు అప్ప చెప్పాలే వాళ్ళని గెలిపించే బాధ్యత నాదని ఆయనతో ఫండింగ్ చేపించినందుకు నాకు లాభదాయకంగా రేపు వరకు లేకపోతే నాకు లాభం చేయాలని వీళ్ళిద్దరు వ్యాపారవేత్తలు ఒక మంత్రి రూపంగా ఇంకోటి కార్పొరేటర్ ముసుగులో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు రేవంత్ రెడ్డి ఒప్పందం ఇది ఒప్పందం మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏప్రిల్ పదిహేడున ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై మూడున ఎనిమిది కోట్ల రూపాయలు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి ఇచ్చింది వెస్టర్న్ యూపీ పవర్ ట్రాన్స్మిషన్ కంపెనీ లిమిటెడ్ అక్టోబర్ పది రెండు వేల ఇరవై మూడున యాభై కోట్ల రూపాయలు ఇచ్చింది అంటే కోటి రూపాయల డినామినేషన్ వేసి ఇచ్చింది నవంబర్ రెండు వేల ఇరవై మూడు అంటే ఇరవై ఇరవై ఒకటో తారీఖున అరవై కోట్ల రూపాయలు కోల్డ్ డామి పెట్టించింది మొత్తం కలిసి వెస్టర్న్ యూపీ కంపెనీ నూట పది కోట్ల రూపాయలు ఎలక్ట్రాక్స్ బాండ్ రూపంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ఎస్ఈపి ఎస్ఈపిసి పవర్ లిమిటెడ్ ఇది కూడా ఇవన్నీ కంపెనీలు అన్ని కూడా మేఘా కృష్ణా సంబంధించినటువంటి నవంబర్ ఇరవై ఐదు రెండు వేల తారీఖుతో సహా చెప్తున్నా నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చారు ఇక్కడ ఒక ఎస్పీ ఒకటి మొత్తం ముప్పై కోట్ల టోటల్ గా పివి కృష్ణారెడ్డి మెగా కంపెనీకి వెళ్ళి ముట్టినాయి నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ముట్టినాయి ఇవి ఎప్పుడు ముట్టినాయి ఎలక్షన్ ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ వచ్చిందో అక్టోబర్ నవంబర్ రెండు వేల ఇరవై మూడు అంటే రాహుల్ గాంధీ గారు మేడిగడ్డకు పోయిన టైంలా రాహుల్ గాంధీ గారు కాళేశ్వరం ఏటీఎం పట్టుకొని ఇక్కడ హైదరాబాద్ లో తిరిగినప్పుడు అంటే అఫ్కోస్ ఇప్పుడు ఆ ఏటీఎం అప్పుడు ఇప్పుడు తీసుకుపోయి లో పెట్టుకున్నాడు ఆ ఏటీఎం ఇప్పుడు ఇక్కడ లేదు రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఏసీసీ ఆఫీస్ లో పెట్టుకున్నా ఏం మేఘాకృష్ణారెడ్డి ఆ టైం లో అంటే ఎలక్షన్ కోడ్ ఉన్న టైం లో నూట నలభై కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి ఎలక్ట్రోల్ రూపకంగా కాబట్టి ఆ రోజు ఆ ఆ రోజు మరి పూర్తిగా ఎన్నికల ఉల్లంఘన కూడా జరగడం జరిగింది మరి అంతేకాకుండా మరి ఈ రాఘవ కన్స్ట్రక్షన్స్ ఎవరిది ఎవరిది అంటే ఇది పొంగులేటి శ్రీనివాస రెడ్డిది అందరికి తెలుసు అందులో ఆయన కొడుకు హర్షకు హర్షవర్ధన్ రెడ్డి హర్షారెడ్డి తర్వాత ఇంకో డైరెక్టర్ ప్రసాద్ రెడ్డి తర్వాత ఆయన భార్య శ్రీమతి పొంగులేటి మా మాధురి గారు ఆమె ఫుల్ టైం డైరెక్టర్ గా పనిచేసిండ్రు దాని సాక్ష్యాలు కూడా ఇందులో ఉన్నాయి అంతేకాకుండా ఈ రోజు రెండు వేల పద్నాలుగుల మరి కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు వ్యయం ఎంత ఉండనంటే ఒక వెయ్యి నాలుగు వందల యాభై రూపాయల యాభై ఒక్క లక్షల రూపాయలు మాత్రమే అప్పుడు ఉండే తర్వాత జిఓఎంఎస్ అరవై తొమ్మిది ప్రకారం ఈ లెక్క దీనికోసము నారాయణపేట కోడంగల్ మక్తల్ ఇవన్నీ కలిపి అప్పుడు ఆ నూట ముప్పై కొండల రూపాయలు ఆ రోజు వ్యయం ఉండే శాంక్షన్ చేసింది తర్వాత ఇది మొదటి మొట్టమొదటిసారిగా ఒక వెయ్యి నాలుగు వందల యాభై కోట్ల దాన్ని ఏకంగా రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల అంటే రెండు వేల తొమ్మిది వందల నలభై అంటే ఆఫ్ సగం కంటే ఎక్కువ పాయింట్ ఫిఫ్టీ జివో నంబర్ పద్నాలుగు అది కూడా ఇలా పెట్టిన పద్నాలుగు ఎనిమిది రెండు రెండు అంటే మొన్న ఫిబ్రవరి రోజు ఫిబ్రవరి రోజు ఇచ్చినటువంటి పైసలు విత్ ఇన్ జస్ట్ ఏ కపుల్ ఆఫ్ ఆఫ్టర్ రేవంత్ రెడ్డి ఇచ్చిన తర్వాత మరి అదే నెల ఇమ్మీడియట్ గా పెంచడానికి మళ్ళా సెకండ్ రెండోసారి ఎప్పుడు పెంచింది అంటే రెండు వేల అంటే ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి రెండు నెలల మళ్ళా సెకండ్ టైం ఎంత పెంచిందంటే రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు మరి నాలుగు నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు అంటే మహానుభావుడు ఎంత పెంచిన అంటే ఒక వెయ్యి నాలుగు వందల యాభై కొండ రూపాయలు ఏకంగా నాలుగు వేల మూడు వందల యాభై కొండ రూపాయలు అంటే ఎన్నంతలు పెరిగినాయి డబల్ కు డబల్ డబల్ కు డబల్ డబల్ కు డబల్ ఇంత భయంకరంగా ఎస్లేషన్ చేసి తెలంగాణ సొమ్మును తెలంగాణ పైసలు దోచుకోవడానికి వీలు పెట్టినరు సరే మరి మేఘా కృష్ణారెడ్డి ఎవరు మేఘా కృష్ణారెడ్డి గురించి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిండు రేవంత్ రెడ్డి గారు మేఘా కృష్ణారెడ్డి గారు ఎక్కడెక్కడ తొలలు కొట్టిండు తొలలు కొడితే రేవంత్ రెడ్డి కాళ్ళు ఎంతెంత వాష్ణాయని చూస్తే మరి ఆయన ఈ మేఘా కృష్ణారెడ్డి కంపెనీ ఇది ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పిండు రేపు మేము అధికాలం రాగానే దీని మీద సిబిఐ ఎంక్వైరీ సిఐడి ఎంక్వైరీ పెడతా అన్నాడు మేఘా కృష్ణారెడ్డి నేను జైలు కు పంపుతానని చెప్పిండు తొడలు కొట్టుకొని కొట్టుకొని తొడలు వాసినాయి కానీ ఇప్పటి వరకు ఆయన జైలుకు పంపుడు కాదు కదా ఆయన పట్టుకొని వచ్చి పూల పైన పండబెట్టి ఈ రోజు ఈ రోజు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని తీసుకుపోయి ప్యాక్ చేసి ప్యాకేజ్ కోడంగల్ కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పేపర్ల ప్యాక్ చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది ఈస్ట్ ఇండియా కంపెనీ పరిస్థితి ఇది అంతేకాకుండా మరి అప్పటి పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రస్తుతం ఇరిగేషన్ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆయన కూడా తొలలు కొట్టిండు నేను మేయా కృష్ణారెడ్డిని జైలుకు పంపుతా ఎవడు ఆపలేడు అని చెప్పి తొలలు కొట్టుకొని కొట్టుకొని ఆయన కూడా తొలలు ఆపొచ్చినాయి కానీ ఆయన పోయింది లేదు ఇక ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఈ మానుపులేషన్ ఎట్లా జరిగింది ఎట్లా అంటే ఇది ఒక విచిత్రంగా వర్క్ వర్క్ ఎలా చేసింది ఎల్ఎన్టీ అంటే మా దగ్గర చిన్న కంపెనీలు ఎవరు అడిగినా చెప్తారు కానీ ఎల్ ఎల్ ఇప్పుడు ఫస్ట్ ప్యాకేజ్ కింద మొదటి ప్యాకేజ్ కింద మరి ఒక వెయ్యి ఒక వెయ్యి ఒక వంద మూడు వందల ముప్పై నాలుగు ఆ ముప్పై ఎనిమిది లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల వరకు మరి రెండు మొత్తం నాలుగు కంపెనీలు దీంట్లో పాల్గొన్నాయి ఒకటి రాఘవ కన్స్ట్రక్షన్స్ ఇంకోటి మెగా కన్స్ట్రక్షన్స్ మూడవది ఎల్ఎన్టి కన్స్ట్రక్షన్స్ నాలుగవది నాగార్జున కన్స్ట్రక్షన్స్ అయితే మీకు ఎల్ఎన్టి అనేది పనికిమాల కంపెనీ సిసి రోడ్ లో వేసుకుంటది కాలువలు కట్టుకుంటే గసండి కంపెనీ మా కోడంగల్ కడతారా మాది మల్టీనేషనల్ కంపెనీలు కట్టాలే అని చెప్పేసి ఆ దాని టెక్నికల్ రీజన్స్ ఎక్కడ కొట్టిండ్రు దిక్కు దిక్కుసక్కి లేకుండా పోయింది ఇక ఇద్దరికి వచ్చింది అబ్బా ఇద్దరు పాల్గొన్నారు ఎవరెవరు రాఘవ కన్స్ట్రక్షన్స్ మేల్ కన్స్ట్రక్షన్ వీళ్ళు వీళ్ళ చదితం ముందు చెప్పినా కదా కాంగ్రెస్ పార్టీకి ఏమి ఇచ్చిండ్రో కాబట్టి ఇద్దరికి వచ్చింది ఇద్దరు ఎంత వేసిందంటే మరి ఎల్వన్ గా రాఘవ కన్స్ట్రక్షన్స్ వచ్చింది ఈయన ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు లక్షల అరవై అరవై ఒక అరవై ఒక వేల ఆరు వందల పదిహేడు పాయింట్ ఎనభై ఐదు పైసలు అంటే మూడు పాయింట్ తొంభై పర్సెంట్ ఎక్సెస్ ఇచ్చి ఎల్ వన్ గా ఉన్నాడు ఎల్ టూ గా మేల్ ఉన్నాడు ఎల్ టూ గా మేల్ ఉన్నాడు మేల్ ఎంత వేసిన అంటే ఫోర్ పాయింట్ ఎయిట్ ఫైవ్ ఎక్కువ వేసేది అంటే ఇక్కడ త్రీ పాయింట్ నైన్ జీరో వేసినందుకు గాను ఈయనకు వర్క్ ఇవ్వడం జరిగింది ఇక తర్వాత ప్యాకేజ్ టూ లా ప్యాకేజ్ టూ లా సేమ్ కిందికి మీద ఇప్పుడు త్రీ పాయింట్ ఫైవ్ అలా ఇనేసిండు కదా ఇన్ వచ్చి మెయిల్ వేసి మెయిల్ అయిన మెయిల్ వేసిండ్రు త్రీ పాయింట్ నైన్ ఫైవ్ ఎవరు వేసిండ్రు మియా కన్స్ట్రక్షన్ చేసిండ్రు ఫోర్ పాయింట్ ఎయిట్ జీరో ఎవరు వేసిండ్రు రాఘవ కన్స్ట్రక్షన్ చేసిండ్రు అంటే ఫస్ట్ ప్యాకేజ్ లా కిందోడు మీది పోయిండు మీదోడు కింది పోయిండు సేమ్ నంబర్లు ఒక నెంబర్ అటు ఇటు మళ్ళా సెకండ్ ప్యాకేలా కిందోడు మీది పోయిండు మీదోడు కింది పోయిండు ఒక నంబర్ అటు ఇటు అయితే వీటన్నిటికీ ఇది క్లియర్ గా క్విట్ ప్రోకో అని అంటే ఇది క్విట్ ప్రోకో అని అంటే ఇంతకు మించి పైన కిందికి నంబర్లు ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి నూట నలభై ఐదు కోట్లు వాళ్ళకు చందాలివ్వడం అంతేకాకుండా వాళ్ళకు అధికారం రాగానే వీళ్ళకే ఈ సిపాయిలకే వెంటనే వాళ్లకు ఆ వర్కులు ఎలాంటి చేయడం పెద్ద పెద్ద కంపెనీలను ఇప్పుడు మనం కనబడుతున్న ఏది మెట్రో కట్టినటువంటి కంపెనీలు కూడా ఎగరగొట్టి వీళ్ళు ఇవ్వక ఇవ్వడం అనేది నీట్ గా క్విడ్ ప్రో కావాల్సిన సాక్ష్యాలన్నీ ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎంక్వైరీ చేయాలి సరే దీనికి మీడియేటింగ్ ఎవరు చేసిండ్రు దీనికి కోఆర్డినేటింగ్ ఎవరు చేసిండ్రు రు మన మనం ఇదివరకు ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ముఖ్య సలహాదారులు అంటే ఇది మొదలైంది రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మొట్టమొదటిగా కేవిపి రామచంద్రరావు గారు సలహాదారులు ఆయన నిత్యము జనాల్ని కలిసేది మామూలు పబ్లిక్ ఎన్నికల్లో కలిసేది సెక్రటరీలో కలిసేది ఇలా కలిసేది మరి వీళ్ళు ఏం చేస్తుండ్రు ఇప్పుడు మరి ఈయనెవారు అని అంటే వీళ్ళందరూ కూడా ఓటుకు నోటుల దొంగత దొంగతనం కేసులలో ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి వీళ్లకు ఏవన్నేమో ఏ వన్ ముద్దా ఏమో ముఖ్యమంత్రి ఏది కాంట్రాక్ట్ మొత్తము స్కామ్ చేసింది ఇందులో వీళ్ళను కోఆర్డినేట్ చేసింది భోగర్ పని చేసింది దీని భోగర్ పని అంటారు ఈ భోగర్ పని చేసింది దీన్ని మొత్తం లైసెనింగ్ నడిపింది ఎవరంటే వేం నరేందర్ రెడ్డి ఓటుకు నోట్ల ఏ టూ ఆయన దీని మొత్తము ఈ టెండర్ ప్రాసెస్ వీళ్ళ మధ్యలో ఎవరెవరికి ఎంతెంత వర్క్ రావాలి ఎంత షేర్ చేయాలని కరెక్ట్ గా కేక్ కోసినట్టు కోట్ కోసినట్టు జరిగింది అయితే దీని విషయంలో మీరు ఎంక్వైరీ ఏం చేసిన అంటే వీళ్లకు ఇదివరకు ఉన్నటువంటి నిబద్ధత ఏందని చూస్తే మరి గతంలో ఇదే మేఘాకృష్ణ ఇదే రెడ్డి మరి ఆ సుంకశీల ప్రాజెక్ట్ కల గోడ కూలిపోయింది ఇంటెక్ వాల్ కూలిపోవడం జరిగింది అలా ప్రాణ నష్టం జరిగింది ఆస్తి నష్టం జరిగింది దీని మీద జగదీష్ సూర్యాపేట ఎమ్మెల్యే ఆ దీనిపైన మీరు యాక్షన్ తీసుకోవాలి ఏం యాక్షన్ తీసుకున్న ఆర్టీఐ అయితే దాని మీద రిప్లై కూడా బరాబరి ఇయ్యలేని పరిస్థితిలా మరి ప్రభుత్వం ఉన్నది అంతేకాకుండా ఈరోజు రోజు ఏందనంటే పూర్తిగా పూర్తిగా అన్ని చట్టాలు తూర్పుపొడిచి ప్రతిదీ మేనిఫెస్ తారుమారు చేసి ఏ ఏ జీవో ఏ పేజ్ నంబర్ లెక్చర్ గతంలో ఉన్నటువంటి వచ్చినటువంటి ప్రెస్ క్లిప్స్ సహా మొత్తం కంప్లీట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది మరి ఈ రోజు నేను డిమాండ్ చేస్తున్నా ఈ రోజు వీళ్ళకున్నటువంటి ప్రాధాన్యత ఏంది ప్రాముఖ్యత ఏంది ఇప్పుడున్న ప్రభుత్వ పెద్దల ఏంది అని అంటే ఆర్థిక లాభాలు మాత్రమే అంతకు మించి ఏం లేదు రోజు ఈ రోజు గారు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పైన ఈ రోజు ఎనభై మూడు కేసులు ఉంటాయి ఎనభై మూడు కేసులు ఉంటాయి అంతేకాకుండా ఆయన పైన ఈడీల గతంలో ఎంక్వైరీలు జరిగినాయి మరి రాఘవ కన్స్ట్రక్షన్స్ వేం నరేందర్ రెడ్డి వీళ్ళందరి పైన చర్యలు తీసుకోవాలని మరి మేము ఆ సెక్షన్ ఏడు పదమూడు ఒకటి ఏ పిసి యాక్ట్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ సెక్షన్ త్రీ సిక్స్టీన్ వన్ ఫైవ్ బిఎన్ఎస్ సెక్షన్ త్రీ ఎయిటీన్ త్రీ నైన్టీన్ ఆఫ్ బిఎన్ఎస్ రెండు వేల ఇరవై మూడు ఆధారికంగా ఇవన్నీటి కూడా ఇన్వెస్టిగేషన్ కిందకి వస్తాయి వెంటనే వీళ్ళ పైన మరి ఎఫ్ఐఆర్ చేయాలి వీళ్ళ వీళ్ళ పైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి మరి నేను ఏసీబీ గారి నేను డిమాండ్ చేయడం జరిగింది ఇక నా ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే ప్రధానమైన నా డిమాండ్ ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేల్ రాఘవ కన్స్ట్రక్షన్స్ వీళ్ళ తక్షణమే ఎఫ్ఐఆర్ పెట్టాలనేది అవినీతి పూర్తి స్థాయిలో వెరికి తీసేయాలంటే మరి సిబిఐ లాంటి సంస్థల పైన స్వతంత్ర దర్యాప్తు చేయాలని ఆల్రెడీ నేను నవంబర్ ఏడో తారీఖు ఈ స్కామ్ జరగబోతోంది అని ఈడీకి నేను నవంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నేను ఫిర్యాదు ఆల్రెడీ చేయడం జరిగింది సుంకశీల విచారణ నివేదిక బహిరంగ బహిర్గతం చేయాలి ఇంతవరకు దాన్ని బయట పెట్టకుండా బ్లాక్ లిస్ట్ లో ఎక్కాల్సిన మెగా కంపెనీని ఈ రోజు నెత్తికెక్కించుకొని ఇంత పెద్ద వర్క్ వన్ సైడ్ లా ఎంత పద్నాలుగు వందల యాభై కోట్లు ఉండాల్సిన వర్గును తీసుకుపోయి ఏకంగా నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు పెంచిండ్రు దీనిపైన మేధావులు మాట్లాడారు డిబేట్లు ఉంటాయి చర్చకు రావు ఆ మరి దుబాన దుబెన గురించి చర్చలు జరుగుతాయి ఛానళ్లలో గంటల గంటలు ఆ మన ఏది విజయసాయి రెడ్డి చెప్పుల సాక్షుల గురించి గంటల గంటలు చర్చలు జరుపుతారు ఛానళ్ల ఇంత పెద్ద స్కామ్ జరిగితే ఎవరికి ఘన వార్త లేదా ఏ ఛానళ్ల ఘన లేదా ఏ మేధావిత లేదా ఏ స్వకలిత మీద కనబడతలేదా ఏ తెలంగాణను కిందికి మీదికి మీది కిందికి చేయగల తలకిందులు చేసే సామర్థ్యం ఉందని చెప్పుకునే వాళ్ళకు ఈ రోజు ఇవన్నీ ఈ రోజు ప్రతి నోటి పెరవాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరు మాట్లాడాల్సిన అవసరం ఉంది కఠినమైన చర్యల కోసం ఎందుకు ఎందుకు ఈ రోజు సామాజిక వేత్తలు కాని సామాజిక కార్యకర్తలు కాని ఎందుకు అడుగుతలేరు పబ్లిక్ ప్రాటిక్ ప్రక్రూట్మెంట్ ప్రక్రియలో పారదర్శకత మరియు న్యాయబద్ధత నిర్మించిన కఠినమైన చర్యలు చేపట్ట మా ఇంకో డిమాండ్ కాబట్టి కాబట్టి నేను ఏసీబీ గారికి నేను ఇచ్చింది ఇది బుట్ట దాఖలు చేయకుండా నేను ఇచ్చింది మీకు సాక్ష్యాలతో ఇచ్చిన కాబట్టి మీకు నిజంగా పారదర్శకత ఉంటే ప్రజలకు మీ జవాబుదారీతలను ఉంటే ప్రజల ప్రజల పైసలతోని ప్రజల ట్యాక్సులతో ప్రజల చెంట రక్తాలతోని మీకు ఏవైతే మరి జీతాల రూపకం వస్తున్నాయో అవి నిజంగా మీకు వాళ్ళ గౌరవం ఉంటే ఈ రోజు పారదర్శకమైన ఎంక్వైరీ జరగాలి వీళ్ళను ఖచ్చితంగా జైల్లోకి పోవాలి వీటిపై చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పొంగిలేటి శ్రీనివాస్ రెడ్డి గారు మేఘా కృష్ణారెడ్డి గారు వే నరేందర్ రెడ్డి గారు ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తిహార్ జైల్లో ఉంటారు తప్పించుకునే అవకాశం లేదు వాళ్ళు దొరికిపోయినరు సమాజంలో దొరికిపోయినరు మా ఈ రోజు ఇవాళ నేను పొద్దుగాలు ఒక దగ్గర ఒక అధికారిని కలిసి వచ్చినా ఈ రోజు తెలంగాణ తెలంగాణ పెద్ద పెద్ద పొలిటీషియన్లు అధికారులు సామాజిక వేత్తలు ప్రజా ప్రభుత్వాన్ని ప్రశ్నించటోళ్ళు నలభై ఐదు మొబైల్ ఫోన్స్ నలభై ఐదు మొబైల్ ఫోన్స్ ఈరోజు ట్యాపింగ్ నడుస్తున్నాయి ఫార్టీ ఫైవ్ మొబైల్స్ ఈ రోజు అత్యధికంగా ఇరవై ఐదు మొబైల్ ఫోన్స్ కేవలం కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులదే అందులో దాదాపు పన్నెండు మంది మంత్రుల ఫోన్లు టాపింగ్లు నడుస్తున్నాయి ఇద్దరు ఎంపీలే నడుస్తున్నాయి ఇక తక్కిన ఎమ్మెల్యేలు పది మంది నడుస్తున్నాయి ఈ రోజు నలభై ఐదు ఫోన్లు ట్యాపింగ్ నడుస్తున్నాయి కాబట్టి నేను ఇది ఈ విధంగా అందులో నా ఫోన్ కూడా ఉన్నది కాబట్టి ఎవరన్నా ఏం నాది ఇప్పుడు మా మాది ఏమున్నా ఉంటది నా ఇల్లు ఓపెన్ ఏ ఉంటది మా డాక్యుమెంట్ ఓపెన్ గా ఉంటుంది మేము మాట్లాడేది ఓపెన్ ఏ ఉంటుంది మేము చేసేది అంత అన్ని ఒకటే ఉంటాయి కానీ నీ దర్యాప్తు సంస్థలు నువ్వు దర్యాప్తు రిపోర్ట్లు నీ టెండర్ ఫిట్లు అన్ని కూడా బహిరంగం చేయకుండా లోపల దొంగలెక్క దాచుకుంటారు ఎందుకంటే ఈ రోజు దొంగ పాలన నడుస్తుంది దొంగల పాలన నడుస్తుంది ఈ రోజు నీతి నిజాయితీలు ఐడియాలజీ ఎథిక్స్ మారల్స్ తుక్కా తోలు అని చెప్పుకునేది ఏఐసిసి కాంగ్రెస్ రాహుల్ గాంధీ ఈ రోజు కాళేశ్వరం ఏటీఎం అని చెప్పేసి ఎలక్షన్స్ అప్పుడు తిప్పిండు మీడిగ పోయిండు నిలబడు ఫోటోకు వదిలిచ్చిండు మళ్ళా లేదు ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి రాహుల్ గాంధీ క్రోజ్ ఫ్రెండ్స్ అయిపోయాడు మేఘా కృష్ణారెడ్డి కాళేశ్వరం కాంట్రాక్టర్ రాహుల్ గాంధీ ఇద్దరు క్లోజ్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయినరు మంచి దోస్తులు అయిపోయినారు అదాని కాంగ్రెస్ పార్టీ కూడా మంచి దోస్తులు మేము ఇక్కడ తిరుతాం మీ దోస్తులు కట్టుంది మీరే దోస్తాన చేయండి నేను ఇట్లానే తిడతా అని చెప్పేసి రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ గారు ఒక దిక్కు తిట్టిన యాక్టింగ్ చేస్తారు ఇలా అదాని వస్తారు బ్రహ్మాండంగా సూపర్ చేస్తారు ఇంకోటి పోతే మరి మే మా పొంగిలేటి శ్రీనివాసరెడ్డి ఇంటి పైన ఈడీ రైడ్లు జరిగినాయి పట్టుకున్న పైసలు పరచకపోయింది ఇన్ని కోట్లు దొరికినాయి అన్ని కోట్లు అని చెప్పి ఈ ఆది వరకు ఏమైందో అది కూడా తెలియలేదు ఇది వీళ్ళ క్రెడిబిలిటీ ఒక కేబినెట్ మంత్రి కేబినెట్ గా వ్యక్తి ఈ రోజు వర్క్ అనేది ఓపెన్ గా ఓపెన్ చెందాల్సిన వ్యక్తి నాకు సగం నీకు సగం అంటారు నువ్వే మంత్రి నువ్వు పొంగిలేటి శ్రీనివాస్ రెడ్డి ఇది నాకు సగం సగం వర్క్ ఇరిగేషన్ ఏది మన కోరంగల్ ఇరిగేషన్ పడ్డది నాకు సగం నీకు సగం ఇక భూము నాకు సగం నీకు సగం ఆడ భూములు ఇస్తున్నారు సగం అసోంటోళ్ళు క్యాబినెట్ లో ఏ విధంగా పెట్టుకుంటు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కుటుంబ సిగ్గున్నారా ఇసు దొంగల ఫోర్ ట్వంటీ కాదు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ రోజు సిగ్గుపడాలి రెడ్ హ్యాండ్ సంచుల దొరికినటువంటి దొరికిన ఈ రోజు ముఖ్యమంత్రిగా చేసుకున్నారు నాలుగు పార్టీలు తిరిగినటువంటి వ్యక్తిని నువ్వు మంత్రిగా చేసుకుంటావు నువ్వు మంత్రిగా చేసుకుంటావు అటు తోడు పార్టీ నాలుగు పార్టీలు తిరిగినటువంటి వ్యక్తికి ఈ రోజు రెవెన్యూ మంత్రి ఇస్తావు దాని చేతిలో భూములు తీసుకుని మాట్లాడవుతున్నాను వర్కులు తీసుకున్నాడు ప్రియాంక ఎందుకు మౌనంగా ఉన్నారు ఎందుకు నువ్వు తెలుస్తలేరు నీ ఐడియాలజీ పార్టీ అని ఎథిక్స్ ఉన్న పార్టీ అనేది నీతి నిజాయితీ కోసం పార్టీ అనేది అదాని నా శత్రువు అని ఎందుకు చెప్తావు ఇక దోస్తాన ఎందుకు చేస్తావు మేయా కృష్ణారెడ్డిని జైల్లో పెడతాను ఈ వరకు ఈ ఆటి వరకు చేసిన కమిషన్ ఏదైతే కాళేశ్వరం మీద కమిషన్ మేయా కృష్ణారెడ్డి పేరు ఒక్కరు కూడా చెప్పలేదు ఒకడు కూడా అయిన మీద కంప్లైంట్ ఇవ్వలేదు కంప్లైంట్ ఇచ్చిన ఏకైక వ్యక్తి బక్క జెడ్సన్ మేయర్ కృష్ణారెడ్డి అనే పేరు చెప్పింది ఏకైక వ్యక్తి బక్క జర్సన్ ఈరోజు బాదాప్త పది మంది ఐఏఎస్ ఆఫీసర్లు దొంగలైనటువంటి వ్యక్తులు నవీన్ మిత్తల సంతో గల్లా ఎగిరేస్తూ తిరుగుతుంటే నవీన్ మిత్రులు ఈరోజు లక్షల ఎకరాలు పీక్కుపోయింది ఏం పీకింది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు ధరల పేరుతో అనేకమైన రైతులను ఇబ్బంది పెడితే మేము నవీన్ మిత్రులు జైల్లో పెట్టే వాళ్ళు ఏం రాహుల్ గాంధీ చిప్పు చెరాలు లేవా మీకు పన్నెండు వందల మంది విద్యార్థులు బలసీ చచ్చిపోయిన తెలంగాణ కోసం శ్రీకాంతాచార్య నవ్వుకుంటే కిరోసిన్ పోసుకొని ఎందు చిరునవ్వుతో మరణం బలిపీఠం ఎక్కింది దీనికోసమా ఆంధ్రోళ్ళు దోషకపోతుండ్రో ఆంధ్రోళ్ళు దోసుకపోతున్నారని అని దోషకపోడు కానీ దోచి పెడుతున్నారు దోచి పెడుతున్నారు ఈరోజు బీజేపీ నాయకులు సత్తి కడుతున్నారు వాళ్ళకు దోషాలు చేస్తున్నారు మొన్న అంటాడు ఆయన విద్యాసాగర్ పుస్తకం మీద తలాటో కలే ఆయన మాట్లాడితే హైదరాబాద్ బ్రహ్మాండమైన ప్రోగ్రాం కూడా ఒకటి బ్రహ్మాండ పర నేను ఛాలెంజ్ చేస్తున్నా విద్యాసాగర్ విద్యాసాగర్ రావు అనేటువంటి ఒక్క ఇల్లు లేదు కాబట్టి భారీ డైలాగులు కొట్టిండు ఇల్లు ఉంటే అర్థమయ్యేది ఈరోజు చాలా బాధతో చాలా వేదనతోని దాదాపు కొన్ని రోజుల పాటు సేకరించినటువంటి డాక్యుమెంట్లు ఛాలెంజ్ చేస్తున్న తెలంగాణ పోలీసుకు చేసే డ్యూటీ చేస్తే దమ్ ఉందా మీకు దమ్ ఉందా ఏసీబీ అడిషనల్ డైరెక్టర్ కు డీజీకి రెడ్డి సవాల్ చేస్తుందా నీకు దమ్ముందా డీజీపీ గారికి దమ్ముందా డీజీపీ తెలంగాణ ఉందా దీనిపైన ఎంక్వైరీ చేసే ఉందా జైల్లో చేసే దమ్ముందా దమ్ ఈ దమ్ము స్వీకరించగలిగే ఏకైక వ్యక్తి కొత్తగోడ శ్రీనివాస్ రెడ్డి ఉండే కనవాలకుండా చేసిండు రవి గుప్తా రెడ్డి ఆయన ఉండే డీజీపీ కనవాళ్ళకుండా చేసిండు రాజకీయ నాయకులు అడుగులు మడుగు పట్టిన పోలీసులను తీసుకొచ్చుకొని ఈ రోజు అధికారులుగా పెట్టుకున్నాడు ల్యాండ్ సెటిల్మెంట్ పాదయాప్త జరుగుతున్నాయి ఇది ఏంటని ప్రశ్నిస్తే రాచకొండలో నా మీద కేసు ఎక్కడ జరుగుతున్నాడు సెటిల్మెంట్లు ఎక్కడ జరుగుతున్నావు భూములు గుంచుకున్నాడు ఆలోచించాలి తెలంగాణ సమాజం ఈరోజు